శ్రోతలందరికీ నమస్కారం. యశోద కైలాస్ పులగుర్త గారు రచించిన ఒక మంచి కథని విందాం. అదేమిటి దీవా, మీ నాన్నగారు పోయారని ఫోన్ వచ్చినా అలా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయావేమిటి? మీ అమ్మగారిని ఓదార్చడానికైనా మనం వెళ్ళి రావాలి అంటున్న రేవతి మాటలకు వాస్తవానికి వచ్చాడు దివాకర్. నాన్న పోయినందుకు ఎందుకో తనకు దుఃఖం కలగటం లేదు. తనకు జన్మనిచ్చిన తండ్రే, కానీ ఏనాడైనా తనను ప్రేమగా చూశాడా? ఎంత గుర్తు చేసుకున్నా ఒక్క సంఘటన కూడా తనకు గుర్తుకు రావటం లేదు. తల్లిదండ్రులతో గడిపిన మధురమైన జ్ఞాపకాలు ఎంత వయస్సు వచ్చినా మనసులో నుండి దూరం కావు. కానీ తను ఈ విషయంలో చాలా దురదృష్టవంతుడు. అమ్మ అంటే తనకి చాలా ఇష్టం. నాన్న అమ్మను ఏనాడు ఒక మనిషిగా చూడలేదు. తనకు బాగా ఊహ వచ్చాక అమ్మను నాన్న ఎంత హింస పెడుతున్నాడో తెలిసి వచ్చింది. బామ్మ అమ్మను ఎన్ని కష్టాలు పెట్టిందో తనకు తెలియదా? నాన్న ఎదుట అమ్మ నవ్వకూడదు. ఆకలేస్తే తినడానికి కూడా నాన్న అనుమతి కావాలి. ఒకరోజు అమ్మ ఆకలేస్తుందని కంచంలో అన్నం పెట్టుకొని తినబోతుంటే, నీ మొగుడు ఇంకా బ్రతికే ఉన్నాడు, వాడు పోయాక హాయిగా మెక్కుదువుగానిలే అంటూ కంచాన్ని విసిరికొట్టాడు. పోనీ బామ్మ అయినా అమ్మను వెనుకేసుకు వచ్చిందా అంటే అదీ లేదు. బుద్ధుందటే కమల, మొగుడికి పెట్టకుండా నీవు తినడమేమిటి? నీవే ఈ ఇంటికి దరిద్రంలా వచ్చావనుకుంటే అది చాలదన్నట్లు మరొక దరిద్రమా అంటూ ఒకటే చివాట్లు. పొద్దటి నుంచి నానా హైరాణ పడి నడుము విరిగేలా వంట ఇతర చాకిరీ చేసేది ఇంటి ఆడవాళ్లే అయినా భోజనాలు మాత్రం ముందు మగవాళ్ళకి. తను ఇవన్నీ చూస్తూ పెరిగాడు. తను పెద్దయి ఉద్యోగం వచ్చి బాగా స్థిరపడిన వెంటనే ఎలాగైనా అమ్మను ఆ నరక కూపం నుండి బయటకు తెచ్చి తన దగ్గరే పెట్టుకుని అమ్మను బాగా చూసుకోవాలని మనసులో దృఢంగా సంకల్పించుకున్నాడు. తను చదువు పూర్తి చేసుకొని మంచి ఉద్యోగం రాగానే అమ్మను తనతో వచ్చేయమన్నాడు. నాన్నను విడిచిపెట్టి రాలేనంది. నాన్న అమ్మను మానసికంగా ఎంత హింసిస్తున్నా నాన్న పట్ల అమ్మ చూపించే ఆరాటం తనకు చాలా చిరాగ్గా అసహనంగా ఉండేది. నాన్న ఒక్క పని సొంతంగా చేసుకోలేడు. స్నానానికి తువ్వాలు అమ్మే అందివ్వాలి. మంచినీళ్ళు కావాలన్నా లేచి తాగడు. అమ్మ ఎంత పనిలో ఉన్నా తెచ్చి ఇవ్వాల్సిందే. ఎక్కడికైనా బంధువుల ఇళ్లకు వెళ్ళినా ఆవిడ ఆయన్ని కనిపెట్టుకునే ఉండాలి. ఎప్పుడైనా పొరపాటున ఆయన్ని పట్టించుకోకపోతే ఉన్న ఫలానా ఎంత రాత్రైనా సరే అమ్మను లేవదీసుకొని వచ్చేసేవాడు. తనకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయని ఒకసారి వచ్చి చూసుకొని వెళ్ళమని తన తండ్రి కబురు పెట్టినప్పుడు తను వెళ్ళలేదు. తన కొలీగ్ అయిన రేవతిని ప్రేమించానని, ఆమెనే పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడు నాన్న తన మీద విరుచుకుపడ్డాడు. తండ్రిగా తన మాటకు విలువనివ్వడం లేదంటూ నీవు నా కొడుకువే కాదు, నీవు నా దృష్టిలో చచ్చినట్లు లెక్క అంటూ శాపనార్థాలు పెట్టాడు. అయినా తను రేవతిని పెళ్లి చేసుకుని కన్నవారికి దూరమయ్యాడు. బామ్మ పోయిందన్న సంగతి తనకు ఎప్పుడో తెలిసింది. అప్పట్లో నాన్న, బామ్మ తనని తిట్టిన తిట్లు, శాపనార్థాలు తను ఇంకా మరచిపోలేదు. అమ్మ కోసం ఊరు వెళ్ళి అమ్మను శాశ్వతంగా తనింటికి తెచ్చేసుకున్నాడు. అమ్మ కళ్ళల్లో ఆనందం. రేవతి తను అమ్మను ప్రేమగా చూసుకోవటం మొదలుపెట్టారు. రేవతి అత్తగారిని అగ్గగ్గలాడుతూ చూసుకోవటం మొదలుపెట్టింది. పొద్దుటే లేచి ఇంటి పని, వంట పని అంతా పూర్తి చేసుకుని ఐదేళ్ల కూతురిని తయారు చేసి స్కూల్కి పంపాక తను, దివాకర్ కలిసి స్కూటర్ మీద ఆఫీస్కి వెళ్ళిపోతారు. కమలమ్మకి కొడుకు ఇంటికి వచ్చినప్పటి నుండి ఎంతో హాయిగా ఉంది. కొడుకు కోడలు చూపించే ఆదరణలో తానేదో అందలం ఎక్కినట్లు మహారాణిలా అనుభూతి చెందింది. ఆమె ప్రవర్తనలో క్రమేపీ ఏదో మార్పు కనబడుతుంది. వీరింటికి వచ్చిన మొదటి రోజున ఎంతో ప్రేమగా రేవతిని దగ్గరకు తీసుకున్న ఆవిడకు ఇప్పుడు కోడలిని చూస్తుంటే ఏదో ఒకలాంటి అసూయ ఆమె మనసులో చోటు చేసుకోవటం ప్రారంభించసాగింది. దివాకర్ రేవతిని అపురూపంగా చూడటం అది గమనించిన ఆవిడకు మనస్సులో అగ్ని రగలసాగింది. కొడుకు రోజు పొద్దుటే లేచి వంటింట్లో రేవతికి వంటలో సహాయం చేయటం, కూతురికి స్నానం చేయించి స్కూల్ డ్రెస్ వేయటం, టిఫిన్ బాక్సులు సర్దటం లాంటి పనులను చేయటం గమనించింది. ఒక్కోసారి భార్యకు అలసటగా ఉందంటే తనే వంట చేసి కంచంలో అన్నం పెట్టి కోడలికి తినిపించటం అది గమనించింది కమలమ్మ. ఒకరోజు అనేసింది, ఒరే దీవా, ఆడంగిలా అన్ని పనులు నీవే చేయటం ఏమిటిరా, రేవతి చేసుకోలేదా అంటూ. అమ్మా, నీ కోడలు కూడా నాతో సమానంగా కష్టపడుతుంది. పైగా మా అమ్మాయి పుట్టిన సంవత్సరానికి తనకి గర్భసంచిలో ఏదో సమస్య వచ్చి గర్భసంచి తీసేశారు. అప్పటి నుండి చాలా నీరసించిపోయింది. బరువు పనులు అవి చేయకూడదన్నారు. నేను సహాయం చేయకపోతే ఎవరు చేస్తారమ్మా? అంతగా ఆరోగ్యం బాగోపోతే ఉద్యోగం మానేయమనరా. అంతేకాని నీవు ఆడంగిలా అంట్లు తోముతూ వంట చేస్తూ నీ భార్యకు మురిపంగా తినిపించటం ఏమిటిరా? పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఆ రోజే మేము చూపించిన అమ్మాయిని చేసుకొని ఉంటే నీకిన్ని తిప్పలుండేవి కావు.
ఇలా రోగిష్టి దానితో సంసారం చేసే బాధ ఉండేది కాదు. తల్లి మాటలకు విస్తుపోయాడు దివాకర్. అమ్మేనా ఈ మాటలంటుంది? అష్ట కష్టాలు అనుభవించిన అమ్మను తను సుఖపెట్టాలనుకున్నాడు. అమ్మ మనసులో ఇన్ని వికృతమైన ఆలోచనలా? రాయిలా నిలబడిపోయిన దివాకర్ భుజాన్ని రేవతి ఆప్యాయంగా స్పృశిస్తూ, దీవా బాధపడకు. ఇన్నాళ్ళు ఆవిడ గడిపిన జీవితం వేరు. అదే జీవితం అనే భ్రమలో ఉన్నారు. ప్రేమ, ఆదరణ అనేవి ఇచ్చిపుచ్చుకునేవి. ఆవిడ స్వభావం స్వతహాగా మంచిదే కదా. ఆవిడలో మార్పు తప్పకుండా వస్తుంది. నా మీద భరోసా ఉంచంటూ భర్త కళ్ళల్లోకి అనురాగంగా చూస్తూ చెప్పింది. ఆ రోజు ఆదివారం. దివాకర్ ఇంకా లేవలేదు. వంటింట్లో నుండి రేవతి, అత్తయ్య ఒకసారి ఇలా వస్తారు అంటూ పిలిచింది. ఎందుకోననుకుంటూ కమలమ్మ లోపలకు వెళ్ళింది. తోటకూర తరుగుతుంది రేవతి. అత్తయ్య, మీరు తోటకూర పులుసు బ్రహ్మాండంగా చేస్తారని మీ అబ్బాయి చెబుతూ ఉంటారు. నిన్న ఆఫీస్ నుండి వస్తూ మార్కెట్లో ఫ్రెష్గా తోటకూర కనిపిస్తే రేపు పులుసు చేసుకుందాం అంటూ కొన్నారు మీ అబ్బాయి. నేను చేసిన ఎన్నోసార్లు మా అమ్మ చేసినట్లుగా లేదంటారు. రేవతి మాట్లాడిన చివరి మాటలు కమలమ్మ హృదయం మీద పన్నీటి జల్లులు కురిపించాయి. భర్త బ్రతికుండగా ఏనాడు తన వంటలను మెచ్చుకోలేదు. పైగా ఏదో రకంగా తనను చిన్నబుచ్చాలని, ఏమిటి కూర ఇలా తగలబడింది, నీ ముఖంలాగా ఏడ్చిందంటూ తన అత్తగారి ఎదురుగానే తనను దెప్పేవాడు. ఈరోజు పులుసు కూర మీరు చేస్తారా అత్తయ్య అన్న ప్రశ్నకు ఉలిక్కి పడుతూ వాస్తవంలోకి వచ్చింది. చేస్తాను రేవతి. ఇంకా కూర ఏమి చేయమంటావు? దీవాకి దొండకాయ వేపుడంటే ప్రాణం అనుకో. అలాగే చెయ్యండి అత్తయ్య. దొండకాయలు కూడా కొన్నాం నిన్న, తరిగి ఇస్తాను. పాపాయి నవీనకు కూడా దొండకాయ వేపుడు ఇష్టమే. దానికన్నీ వాళ్ళ నాన్న పోలికలే అంటూ నవ్వింది. ఆవిడ వంట చేస్తుంటే పక్కనే నిలబడి ఎన్నో కబుర్లు చెప్పింది. నిన్న లంచ్లో తన ఫ్రెండ్ సుజాత టమోటా ఊరగాయ తెచ్చి తనకు రుచి చూడమని వేసిందని, వాళ్ళ అత్తగారు పచ్చళ్ళు అవి చాలా బాగా పెడతారని చెప్పింది. నేను చెప్పాను మీ గురించి, మీరు వంటలు చాలా బాగా చేస్తారని. నాకు మీరు నేర్పాలి అత్తయ్య అంటూ గారంగా అడిగేసరికి ఆవిడ మనస్సులో రేవతి పట్ల ఒకలాంటి ఆత్మీయతా భావం చోటు చేసుకుంది. ఆ రోజు మధ్యాహ్నం డైనింగ్ టేబుల్ చుట్టూ అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. కమలమ్మ కూడా వారి మధ్యలో కూర్చుంది. అమ్మా, తోటకూర పులుసు అదిరిపోయింది. అవునత్తయ్య, ఆవ పెట్టారేమో, ఆవఘాటు భలే ఉంది.
బామ్మ, దొండకాయ వేపుడు ఎమ్మి ఎమ్మి అంటే తెలుసా? సూపర్ అంటారంటూ బొటనవేలు ఎత్తి చూపించేసరికి అక్కడంతా నవ్వులు పండాయి. కమలమ్మకి ఇక్కడ పరిస్థితి ఎంతో ఆశ్చర్యంగానూ వింతగా ఉంటుంది. భర్తతో ఉన్నప్పుడు అందరూ భోజనం చేశాకనే తను ఒకర్తి వంటింట్లో కింద కూర్చొని భోజనం చేసేది. తిన్నావా లేదా అని ఎవరూ తనని అడిగేవారు కాదు. ఇక్కడ అలా కాదు, అందరూ కలిసి భోజనం చేస్తారు. దివాకర్ ఆఫీస్ నుండి రాగానే, అమ్మా లంచ్ చేశావా, బోర్ కొట్టడం లేదు కదా అంటూ దగ్గర కూర్చొని మరీ పరామర్శిస్తాడు. రేవతి అయితే, అత్తయ్య కాఫీ తాగారా, కలిపి ఇమ్మంటారా అంటూ అడుగుతుంది. మీ చీరలన్నీ డల్గా ఉన్నాయంటూ తనను బట్టల షాప్కి తీసుకెళ్ళి మరీ మంచి చీరలు కొంది రేవతి. భర్త బ్రతికి ఉండగా ఏనాడు తనని సరదాగా బయటకు తీసుకెళ్ళి చీరలు కొనేవాడు కాదు. ఆయనకు నచ్చినవే కొని తెచ్చేవాడు. బరువుగా గాడిగా ఉండేవి చీరలన్నీ. ఒకరోజు సడన్గా అత్తయ్య బయలుదేరండంటూ తనని తొందర చేసి పక్క వీధిలోనే ఉన్న ఒక ఇంటికి తీసుకెళ్ళి ఒక ఆవిడను పరిచయం చేస్తూ, మా అత్తయ్య కమల గారు ఆంటీ, సంగీతం అంటే ప్రాణం. చిన్నతనంలో నేర్చుకొని ఆ తర్వాత సాధన లేక వదిలేశారు. రేపటి నుండి మీ క్లాసులకు వస్తారని చెప్పేసరికి తను తెల్లబోయింది. నిజానికి తనకు సంగీతం అంటే ప్రాణం. తన తల్లిదండ్రులు తన చిన్నతనంలో నేర్పించారు. తన గాత్రం ఎంతో బాగుంటుందని అందరూ అంటారు. కానీ పెళ్ళయ్యాక తన ఇష్టాలను అభిరుచులను తొక్కి పడేశాడు తన భర్త. ఏమిటమ్మా ఇప్పుడు ఈ వయసులో నన్ను సంగీతం నేర్చుకోమనటం ఏమైనా బాగుందా? రేవతి అంటే, ఎందుకు బాగుండదత్తయ్య, మనకు నచ్చిన విద్యను నేర్చుకోవటానికి వయస్సుతో సంబంధం లేదని కొట్టి పడేసింది. ఎంత మంచి పిల్ల రేవతి. మొదట్లో ఎందుకో రేవతిని చూడగానే కొడుకును తన కొంగుకి కట్టేసుకుని వాడి చేత అడ్డమైన చాకిరీ చేయిస్తుందని తప్పుగా ఊహించుకుంది. వాళ్ళ అన్యోన్య దాంపత్యాన్ని చూసి అసూయపడింది. అత్తరికం చెలాయించాలని అనుకుంది. కానీ తన అంతరాత్మ, ఏమిటిది కమల, నీవు కూడా నీ అత్తలాగానే నీ కోడలిని బాధ పెట్టాలని అనుకుంటున్నావా? తప్పు కదూ. రేవతి లాంటి కోడలు దొరకటం నీ అదృష్టం. ఆ అదృష్టాన్ని కాపాడుకుంటావో కాలదన్నుకుంటావో నీ ఇష్టం అంటూ హెచ్చరించేసరికి పశ్చాత్తాపంతో తలంచుకుంది. సంస్కారహీనుల మధ్య జీవించి తన మనసు కలుషితమైపోయింది. అందుకే అలాగా వక్రంగా ఆలోచించింది.
చరిత్ర పునరావృతం కాకుండా తనను తను నిలబెట్టుకుంది. ఆమె కళ్ళు తడి అయ్యాయి. స్వచ్ఛమైన మనుష్యులు, వారి ప్రేమ ఆదరణలో తన మనస్సు ఇప్పుడు పునీతమైంది. ఈ శేష జీవితానికి ఈ అదృష్టం చాలనుకుంటూ ఆనందపడింది. కాలం ఎవరి కోసం ఆగదంటూ తన పనిని తాను చేసుకుపోతుంది. ఒకరోజు సాయంత్రం రేవతి దివాకర్ ఆఫీస్ నుండి వచ్చేసరికి దేవుని గదిలో నుండి మంద్రమైన స్వరంతో త్యాగరాజు కీర్తన నగుమోము గనలేని నా జాలి తెలిసి నన్ను బ్రోవగా రాదా శ్రీ రఘువర ఆలపిస్తుంది కమలమ్మ. ఆమె గొంతుకలో నుండి అద్భుతమైన మాధుర్యం జాలువారుతుంది. ఆ సంధ్యా సమయంలో కమలమ్మ ఆలపిస్తున్న కీర్తన ఈ సృష్టికే జీవం పోస్తున్నట్లుగా ఒక అలౌకిక అనుభూతిని కలిగిస్తుంది. అత్తగారు ఎంతో సంతోషంగా ఉత్సాహంగా తమతో కలిసిపోతూ ఉండడం రేవతికి అద్భుతంగా అనిపిస్తుంది తలుచుకుంటుంటే. మొదట్లో ఆవిడ తనతో అంటి అంటనట్లు ప్రవర్తించటం, దివాకర్ బాధపడటం చూసి తను ఎంతో ఆవేదన చెందింది. ఆవిడ మనస్తత్వాన్ని అర్థం చేసుకుంటూ ఆవిడతో ఎంతో సున్నితంగా ప్రవర్తించింది. తను ఆ సమయంలో విచక్షణ కోల్పోయి సంయమనం పాటించి ఉండకపోయి ఉంటే ఇప్పుడు ఉన్న ఇంత చక్కటి వాతావరణం కోల్పోయి ఉండేవారం కదా అని అనుకుంటూ ఈ గుప్పెడంత మనసులో ఎన్ని రాగద్వేషాలు చోటు చేసుకుంటాయో వాటిని అదుపులో పెట్టుకున్నప్పుడే కదా కుటుంబ బంధాలు శాశ్వతంగా నిలుస్తాయి అని తృప్తిగా నిట్టూర్చింది. ఏమిటి రేవతి, దీర్ఘాలోచనలో ఉండిపోయావు అన్న దివాకర్ మాటలకు ఈ లోకంలోకి వస్తూ, అత్తయ్య గారు ఎంత బాగా పాడుతున్నారో వింటున్నారా అనేసరికి దివాకర్ రేవతి వైపు ప్రేమగా చూశాడు. ఇదంతా నీ మూలానే సుమా అన్నట్లుగా. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.